Hi friends, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో చేయూతకు సంబంధించి కొత్త అప్డేట్ అనేది ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అప్డేట్లో చాలా వరకు అనర్హులకు ఏరువేత గురించి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఈ మూడు విడతలు ఎవరైతే ysrcheyutha పథకం సంబంధించి వితంతువులు తీసుకున్నారో, అంటే భర్త చనిపోయిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉండి వితంతువులు తీసుకున్నారో వారిని ప్రభుత్వం ఇనెలిజిబుల్గా చేసింది. సో వారికి ఈ సంవత్సరం అమౌంట్ అనేది పడదు. సో ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన, అంటే ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళు కాకుండా, వితంతు పెన్షనర్స్ కాకుండా మిగతా వాళ్ళందరి లిస్ట్ అనేది ఈకేవైసీకి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేయడం జరిగింది. ఫైనల్ లిస్ట్ అనేది సచివాలయాల్లో ప్రదర్శించడం జరుగుతుంది. సో మీ పేరు ఉందా లేదా లిస్ట్లో అనేది చెక్ చేసుకోవాలి అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరకు వెళ్ళి మీ ఆధార్ తీసుకొని మీ యొక్క పేరు అనేది చెక్ చేసుకోండి. సో ఈ ఈ అప్డేట్ కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.